ఈ మధ్య కమెడియన్లు దర్శకులుగా మారడం చూస్తున్నాం. బలగం సినిమాతో వేణు కూడా ఇలాగే వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. తాజాగా అదే జబర్దస్త్ వేదిక, అక్కడి నుంచే వచ్చిన మరో కమెడియన్ కమ్ నటుడు ధన్‌రాజ్ కూడా దర్శకుడిగా మారాడు. ఆయన డైరెక్షన్లో తెరకెక్కిన మొదటి సినిమా రామం రాఘవం. సముద్రఖని లాంటి సీనియర్ నటుడితో తండ్రి కొడుకుల డ్రామాగా తెరకెక్కించాడు ధన్‌రాజ్. మరి ఈ సినిమా ఎలా ఉంది, దర్శకుడిగా ధన్‌రాజ్ సక్సెస్ అయ్యాడా లేదా అనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. దశరథ రామం అలియా సముద్రఖని రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే ఓ సిన్సియర్ అధికారి. డ్యూటీయే ప్రాణంగా బతుకుతుంటాడు. నీతి న్యాయంగా ఉంటాడు. లంచం తీసుకోడు, ఎలాంటి ప్రలోభాలకు లొంగడు. ఆయనకున్న ఒక్కగానొక్క కొడుకు రాఘవ అలియాస్ ధన్‌రాజ్. చిన్నప్పటి నుంచి కొడుకు అంటే ప్రాణం. కానీ రాను రాను పెరుగుతున్న కొద్దీ పరమ బేవార్స్గా మారిపోతాడు కొడుకు రాఘవం. అది చూసి తండ్రిగా బాధపడుతుంటాడు రామం. అంతేకాదు, పెళ్లి చేసుకుంటే చాలు కట్నం వస్తుంది, అలా లైఫ్ సెటిల్ అవుతుంది అనుకునే మెంటాలిటీ రాఘవ్ది. దాంతోపాటే జీవితంలో తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటాడు రాఘవ. కొడుకు తీరు చూసి రామం కూడా విసిగిపోతాడు. కొడుకును మార్చాలని తిడతాడు, కొడతాడు, కానీ బుద్ధి అయితే రాదు. చివరికి తండ్రి సంతకాన్నే ఫోర్జరీ చేసి దొరికిపోతాడు. దీంతో తండ్రే కొడుకును పోలీసులకు అప్పగిస్తాడు. అయినా మారకపోగా ఏకంగా తన తండ్రినే చంపాలనుకుంటాడు రాఘవ. లారీ డ్రైవర్ అయిన స్నేహితుడు అలియాస్ హరీష్ ఉత్తమంతో కలిసి తండ్రిని చంపేందుకు ప్లాన్ చేస్తాడు. అసలు తన తండ్రి అంటే ఎందుకు రాఘవకు అంత కోపం? చంపేంత తప్పు ఆ తండ్రి ఏం చేశాడు? చివరికి తండ్రి గొప్పతనం కొడుకు తెలుసుకున్నాడా లేదా అనేదే మిగిలిన కథ. సాధారణంగా ఓ కమెడియన్ దర్శకుడిగా మారుతున్నాడు అంటే అంతా కామెడీ సినిమాతోనే వస్తున్నాడు అనుకుంటారు. కానీ అది తప్పని బలగంతో వేణు నిరూపించాడు. ఇప్పుడు ధన్‌రాజ్ కూడా ఇదే చేశాడు. ఇన్నాళ్ళు కమెడియన్గా ఉన్న ఈయన ఇప్పుడు దర్శకుడిగా మారిపోయాడు. అది కూడా ఓ మంచి ఎమోషనల్ డ్రామాతో. సిన్సియర్ తండ్రి, ఆవారా కొడుకు, ఈ నేపథ్యంలో చాలా సినిమాలు వచ్చాయి. కానీ ఈ సినిమాలో మంచి పాయింట్ పట్టుకున్నాడు ధన్‌రాజ్. కథ అంతా దాని చుట్టూనే తిప్పే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ హాఫ్ చాలా వరకు రొటీన్ రెగ్యులర్ సినిమాలాగే ముందుకు సాగుతుంది ఈ సినిమా. నిజాయితీపరుడైన తండ్రి కొడుకును మార్చడానికి ప్రయత్నించడం, కొడుకు మాత్రం ఎవరి మాట వినకుండా తప్పు మీద తప్పు చేయడం, ఇవన్నీ గౌతమ్ ఎస్ఎస్సి లాంటి సినిమాల్లోనూ చూసాం. చివరికి సంతకం ఫోర్జరీ చేసిన తర్వాత మార్పు వస్తుందేమో అనుకుంటాం. కానీ అక్కడి నుంచి కథ మరో మలుపు తిరుగుతుంది. రాఘవ తన తండ్రిని చంపాలనుకున్న తర్వాత కథలో వేగం పెరుగుతుంది, కథపై ఆసక్తి కూడా కలుగుతుంది. నెక్స్ట్ ఏం జరగబోతుందో అనే క్యూరియాసిటీ క్రియేట్ చేయడంలో దర్శకుడిగా ధన్‌రాజ్ సక్సెస్ అయ్యాడు. ఫస్ట్ హాఫ్ కాస్త రొటీన్గానే వెళ్ళినా సెకండ్ హాఫ్ మాత్రం ఊహించని ట్విస్టులు ఇచ్చారు. ప్రీ క్లైమాక్స్ నుంచి కథ మరింత ఎమోషనల్గా ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా చివర్లో వీక్ హార్ట్ ఉన్న వాళ్ళైతే కన్నీరు పెట్టుకుంటారు. అంత బాగా రాసుకున్నాడు ధన్‌రాజ్. తండ్రి కొడుకుల మధ్య పతాక సన్నివేశాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. థియేటర్ నుంచి బయటికి వచ్చేటప్పుడు మాత్రం మంచి సినిమా చూసామనే ఫీల్తో బయటికి వస్తారు ఆడియన్స్.
ధనరాజ్ అంటే మనకు ఇన్ని రోజులు కేవలం కామెడీ మాత్రమే చేస్తాడనే ముద్ర ఉంది. కానీ ఈ సినిమాతో అది తుడిచేసి ఏడిపించే సత్తా ఉందని నిరూపించుకున్నాడు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో ఎంత బేవార్స్గా కనిపించాడో సెకండ్ హాఫ్లో అంత మెచ్యూరిటీ తీసుకొచ్చాడు. సముద్రకని అద్భుతంగా నటించాడు. ఆయన సినిమాకు ప్రాణం. రామం పాత్రను నిలబెట్టాడు. హరీష్ ఉత్తమన్ తన పాత్రకు పూర్తి న్యాయం చేశాడు. మిగిలిన వాళ్ళంతా తమ తమ పాత్రల పరిధి మేరకు నటించారు. రామం రాఘవం సినిమాకు సంగీతం ప్రధానం. పాటలు అంతంత మాత్రంగానే ఉన్నా ఆర్ఆర్ మాత్రం చాలా బాగుంది. ఈ విషయంలో సంగీత దర్శకుడు అరుణ్ సక్సెస్ అయ్యాడు. దుర్గా ప్రసాద్ సినిమాటోగ్రఫీ వర్క్ బాగానే ఉంది. మార్తాండ్ కె వెంకటేష్ ఎడిటింగ్ కూడా పర్లేదు. నిర్మాత పృథ్వీ పోలవరపు కథకు తగ్గినట్లుగా ఖర్చు చేశాడు. దర్శకుడిగా ధనరాజ్ గురించి చెప్పుకోవాలి. ఆయన నటుడిగా కంటే కూడా ఈ సినిమాలో దర్శకుడిగానే ఎక్కువ మార్కులు వేయించుకున్నాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ టేకింగ్ అద్భుతంగా ఉంది. క్లైమాక్స్ అయితే బాగా రాసుకున్నాడు. ఓవరాల్గా మంచి సినిమాతోనే డెబ్యూ చేశాడు ధనరాజ్. ఇక ఈ సినిమా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే రామం రాఘవం తండ్రి కొడుకుల ఎమోషనల్ డ్రామా.